రవాణా శాఖ నల్గొండ ప్రాంతీయ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో భాగంగా సుమారు 12,500 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. రవాణా శాఖ నల్గొండ ప్రాంతీయ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మంగళవారం మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తనిఖీలలో భాగంగా నల్గొండ రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ జగదీష్ చంద్ర ఆధ్వర్యంలో ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఇతర సిబ్బందితో కలిసి కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సుమారు 6 గంటల పాటు కార్యాలయంలో రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి వివరాలను సేకరించారు. ఏసీబీ అధికారుల తనిఖీలను చూసి రవాణా శాఖ కార్యాలయం ఎదురుగా ఉన్న దుకాణాల యజమానులు తమ దుకాణాలను మూసివేసి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా తనిఖీల వివరాలను డీఎస్పీ జగదీష్ చందర్ రవాణా శాఖ కార్యాలయ ఆవరణలో మీడియాకు వెల్లడించారు. రవాణా శాఖ నల్గొండ ప్రాంతీయ కార్యాలయంలో అవకతవకలు, ఏజెంట్ల ద్వారా అవినీతికి పాల్పడుతున్నట్లుగా తమకు వివిధ వర్గాల నుండి అందిన సమాచారం మేరకు విషయాన్ని ఉన్నతాధికారులకు నివేదించగా, ఏసీబీ డీజీ ఆదేశాల మేరకు ఈ ఆకస్మిక తనిఖీలు నిర్వహించామని తెలిపారు. ఈ తనిఖీల సమయంలో ఆరుగురు ఏజెంట్లు అనధికారికంగా కార్యాలయంలో పనులు చేయించుకున్నట్లుగా గుర్తించామని తెలిపారు. నిబంధనల ప్రకారం ఏజెంట్లకు రవాణా శాఖ కార్యాలయంలోకి రావడానికి అనుమతి లేదని, కానీ కార్యాలయ సిబ్బంది పలువురు ఏజెంట్లకు అనధికారికంగా సేవలు అందిస్తున్నట్లుగా తెలిసిందని చెప్పారు. ఏజెంట్ల వద్ద 50 నుండి 60 దరఖాస్తు ఫారాలు లభించాయని, వాటితో పాటు సుమారు 12,500 రూపాయల నగదు లభించిందని, వాటిని సీజ్ చేశామని చెప్పారు. కార్యాలయ రికార్డులను పూర్తిగా పరిశీలించిన తర్వాత ఏమైనా అవకతవకలు జరిగినట్లు తేలితే వాటిపై ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించి వారి సూచనల మేరకు తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. ఎక్కడైనా అవినీతి జరుగుతున్నట్టు తెలిస్తే ప్రజలు అవినీతి నిరోధక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని, ఇందుకోసం 1064 టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని సూచించారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు నిర్భయంగా అవినీతి వివరాలను తమకు తెలియజేయాలని కోరారు. ఈ తనిఖీలలో ఏసీబీ ఇన్స్పెక్టర్లు వెంకట్రావు, రామారావుతో పాటు అవినీతి నిరోధక శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ డిటిసి నల్గొండ ఆఫీసులో అవకతవకలు మరియు ఏజెంట్ల ద్వారా ఈ ఆఫీసులో ఉన్న స్టాఫ్ వాళ్ళు కరప్షన్ ప్రాక్టీసెస్ జరుగుతుందని మాకు పబ్లిక్ కానీ, సోర్స్ మీడియా కానీ, ఇతర పద్ధతుల ద్వారా వచ్చింది. ఆ బేసింగ్ ఆన్ that మేము ఉన్నతాధికారులకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే, గౌరవ డీజీ ఏసీబీ తెలంగాణ గారు వారి ఆధ్వర్యంలో, వారి అనుమతితో ఈరోజు నల్గొండ డిటిసి ఆఫీసులో దాదాపు 12 గంటలకు సర్ప్రైజ్ చెక్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో మేము చెక్ చేసేటప్పుడు ఈ ఆఫీస్కు అప్రోచ్ అయ్యే లైసెన్స్ కానీ, ఆర్సీ కానీ, తర్వాత ఇతరత్ర డాక్యుమెంటేషన్ గురించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత వాళ్ళతో పాటు కొంతమంది ఏజెంట్లు ఉన్నారు. ఆఫీసు ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరినీ మేము వెరిఫై చేసి, సెగ్రిగేట్ చేసి, అందులో ఈ ఆఫీసు వర్క్ గురించి, అంటే లైసెన్స్, ఆర్సీ వాటి గురించి ఎవరు వచ్చారు, తర్వాత ఏజెంట్లు ఎవరు అని చేశాము.
చేసిన తర్వాత దానిలో మాకు ఆరుగురు ఏజెంట్లు, వారు అనాథరైజ్డ్గా ఎవరైతే ఏజెంట్లు వర్క్ చేస్తున్నారో వాళ్ళు యాజ్ పర్ జీవో వాళ్ళు ఈ ఆఫీసులోకి వాళ్ళకు ఎంట్రీ ఉండదు. కానీ ఇక్కడ స్టాఫ్ వాళ్ళకు ఎంట్రీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ లైసెన్స్, ఆర్సీ, తర్వాత వేరే రిజిస్ట్రేషన్కి సంబంధించిన వాటి డాక్యుమెంటేషన్ చేస్తూ ఉన్నారు. అది వయలేషన్ అది. అలాగే ఈ ఏజెంట్స్ ఎవరైతే ఆరుగురు దొరికారో వాళ్ళ దగ్గర పబ్లిక్ సంబంధించిన ఈ లైసెన్స్ కానీ, ఆర్సీ కానీ, ఇంకా ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ పర్మిట్, ఇవన్నీ అప్లికేషన్ ఫామ్స్ దొరికాయి. ఆ ఫామ్స్ కూడా దగ్గర దగ్గర 50-60 దొరికాయి. అవన్నీ మేము సీజ్ చేశాము. వాటితో పాటు కొంత నగదు కూడా ఆరుగురి దగ్గర దొరికింది. వీటితో పాటు ఈ ఆఫీసులో ఆఫీస్ రికార్డ్స్ వెరిఫై చేస్తే ఎంవీఐ, ఏఎంవిఐ, తర్వాత మిగతా స్టాఫ్ వాళ్ళ ఇర్రెగ్యులారిటీస్ వాళ్ళు ఈ ఏజెంట్ల ద్వారా ఎట్లా చేస్తున్నారో అన్నీ మేము ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అది చేసిన తర్వాత రిపోర్టు సబ్మిట్ చేసి ఫర్దర్ వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాము. ఎవరైతే ఇటువంటి చర్యలు చేస్తారో, ఇప్పుడు ఈ సర్ప్రైజ్ చెక్ ఈరోజు జరిగింది, తర్వాత కూడా ఏమైనా కంప్లైంట్ వస్తే అటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ మీద కాకుండా వేరే ఏమైనా డిపార్ట్మెంట్ ఉంటే వాటిపైన కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేయనిది ఏమిటంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్ తాను చేయాల్సిన పని చేయకుండా లంచం కానీ డబ్బులు కానీ డిమాండ్ చేస్తే toll free number 1064, I repeat 1064, దీనికి మీరు కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచి ఎవరి మీద అయితే మీరు కంప్లైంట్ చేస్తారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సర్ప్రైజ్ చెక్ ఆర్టీఏ ఆఫీసులో కానీ చెక్ పోస్ట్లో కానీ డీజీ గారి ఉత్తర్వుల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. అంటే ప్రస్తుతానికి ఈ చెకింగ్ నడుస్తుంది. ఒక 12,500 దొరికింది. మిగతా సర్చెస్ దొరికిన తర్వాత తెలుస్తుంది మనకు ఈ వైలేషన్ ఏముంది, ఇర్రెగ్యులారిటీస్ ఏందని. మనం నోటు రిపోర్ట్ ద్వారా పంపించిన తర్వాత అప్పుడు తర్వాత యాక్షన్ ఉంటుంది. అది డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్లో ఇన్ఛార్జ్ ప్రస్తుతానికి ఎంవీఐ ఉన్నారు. ఇన్ఛార్జ్ డిటిఓ గారు లేరు, సూర్యాపేట ఉన్నారు. వాళ్ళకు రిపోర్ట్ ఇస్తాము. ఆల్రెడీ గవర్నమెంట్ సర్కులర్ కూడా ఇచ్చింది, అనాథరైజ్డ్ పర్సన్ ఏజెంట్ ఎంట్రీ కాకూడదని. ఇప్పుడు వాళ్ళు అలౌ చేయడము, రిస్ట్రిక్ట్ చేయడం బాధ్యత వాళ్ళది. మేము వాళ్ళకు రిపోర్ట్ ద్వారా తెలియజేస్తాము. మళ్ళీ అటువంటి వైలేషన్స్ ఉంటే మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం.